ఆర్టీసీని చంపి ఆర్టీసీ ఉంటుందా పోతుందా తీసేస్తామనేటువంటి పరిస్థితులల్లా ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్ అయిన ఎండీగా పెట్టి ఆర్టీసీకి సంబంధించి చెప్తున్నా, జవాబు చెప్తున్నా, జవాబు చెప్తున్నా, మీరు మీరు జవాబు చెప్తాను, జవాబు చెప్తా ఉన్నా. ఇలా పది సంవత్సరాలుగా ఎప్పుడైతే మనం కమిటీ కాలేమో కమిటీ కాలేమో ఒక కమిటీ వేసి ఒక కమిటీ వేసి పది సంవత్సరాలుగా చేయనటువంటి వీళ్ళు ఎలక్షన్ల ముందట ఎటువంటి సంప్రదింపులు లేకుండా, ఏమి చర్చలు లేకుండా, కనీసం ఆర్టీసీ యాజమాన్యంతో కూడా మాట్లాడకుండా అదర బదర తీసుకొచ్చి మళ్ళీ దానికి రాజకీయ రంగు పులవడానికి కార్మికులను రెచ్చగొట్టి గవర్నర్ అనుమతిస్తలేరు, గవర్నర్ దగ్గర ఇంటికి పోయి ప్రొటెస్ట్ చేయించేటువంటి రాజనీతి చేసిన వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఆర్టీసీ కార్మికులకు సంబంధించి గౌరవ సభ్యులు అడిగినట్టుగా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ఆన్సర్ చెప్తున్నా, ఒప్పుకోండి. అదేవిధంగా ఈరోజు తప్పకుండా తప్పకుండా సార్, అసలు వీళ్ళు కార్మిక సంస్థలు రద్దు చేసి ఇవాళ యూనియన్లకు సంబంధించినటువంటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా పునరుద్ధరణ గురించి వాళ్ళకి ఏమక్కుంది? ఎవరు రద్దు చేసినారు, ఎందుకు రద్దు చేసినారో ముందు మీరు ఆ కార్మికులకు క్షమాపణ చెప్పి ముందు అడగండి ఒక్కసారి. మీరు మీరు యూనియన్లు రద్దు చేసి మీరు ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి వాళ్ళు అన్నమో రామచంద్ర అంటుంటే కూడా చచ్చిపోతే కూడా యాభై రోజులు సమ్మె చేస్తే పట్టించుకోని మీరు ఒక్క బస్సు కొనలే అధ్యక్ష పది సంవత్సరాలుగా. గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబరుగా ప్రభుత్వం బస్సులు కొన్నది. అంతేకాదు రెండు వేల పదమూడు నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వందల ఎనభై కోట్ల బకాయిలను మేము బాండ్ రూపంలో ఉంటే ఇచ్చినాం, ఎనభై కోట్లు పేమెంట్ అయింది. ఆన్లైన్ లో యాజమాన్యం ఇతర అవసరాల గురించి కరుగుతా ఉంది. ఇంకొక మాట అడిగినారు అధ్యక్ష, మేము ఎన్నడూ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు సంబంధించిన పిఎఫ్ కావచ్చు, కోఆపరేటివ్ సెస్ ఒక్క రూపాయి ముట్టలే. నాలుగు వేల కోట్ల బకాయిలు వాళ్ళ సంస్థ కార్మికుల సొమ్ము వాడుకున్నారు అధ్యక్ష. ఇవాళ ఆర్టీసీ ఏడు వేల కోట్ల అప్పులతోటి మాకు అప్పచెప్పితే ఈరోజు ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఇప్పటికే ఇప్పటికే డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ మహిళల పేరు మీద వచ్చినటువంటి సొమ్మును ఇరవై రెండు లక్ష రెండు వేల రూపాయల రెండు వేల రూపాయల రెండు వేల కోట్లను ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి ఇచ్చినాం. ఆర్టీసీ ఇంకొక మాట చెప్తా ఉన్నారు కారుణ్య నియామకాలకు సంబంధించి అధ్యక్ష, కారుణ్య నియామకాల పాలసీ ఎవరు తెచ్చినా ఇంకా సరళీకృతం చేసి ఈరోజు ఆర్టీసీ కార్మికుల కుటుంబాలందరికీ కూడా ఆధారం ఇస్తా ఉన్నాం. మేమేం ఎన్నడే జీవోలు మార్చలే, తప్పకుండా ఆర్టీసీ కార్మికుల కుటుంబాల నుంచి చనిపోయిన వాళ్ళతో పాటుగా ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలనే పాలసీ తీసుకొచ్చినాం అధ్యక్ష. ఆర్టీసీ తార్నాక హాస్పిటల్ని కూడా ఇవ్వాలనే మొన్ననే ఎంఆర్ఐతో పాటుగా సిటీ స్కాన్ తీసుకొచ్చి క్యాత్ ల్యాబ్ దాకా అభివృద్ధి చేసి ఆర్టీసీ కార్మికులతో పాటుగా అనేకం తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ యాభై ఆరు లక్షల మందిని ప్రయాణం చేస్తున్నారు అధ్యక్ష ఈరోజు. అంతేకాదు మూడు వేల కొత్త బస్సులకు సంబంధించి వారు అడుగుతా ఉన్నారు వారు అడుగుతా ఉన్నారు ఉద్యోగాలు ఉద్యోగాలకు సంబంధించి అడుగుతా ఉన్నారు. మూడు వేల ముప్పై ఐదు మంది ఉద్యోగులకు నియామకం చేసిన. అవును అధ్యక్ష, ఆర్టీసీ ఎలా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా. నా సంస్థలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లందరికీ సభా వేదిక ద్వారా మా ప్రభుత్వం తరఫున అభినందన తెలియజేస్తున్నాం అధ్యక్ష. అవును, ఓవర్లోడ్ అవుతా ఉంది, కానీ ఓవర్లోడ్ చేస్తే కూడా ఇలా భారం, పని భారం పెరిగిన మాట వాస్తవం, కానీ వాళ్ళందరికీ డబల్ పేమెంట్ ఇస్తాను అధ్యక్ష. ఎనిమిది గంటల తర్వాత పనిచేసే వాళ్లకు వాళ్ళ శ్రమ దోపిడీ చేయొద్దని మీ దగ్గర బస్సులు ఎక్కడోడు లేడు, మా దగ్గర వంద శాతం ఇలా తొంభై ఐదు పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది అధ్యక్ష. నష్టాల నుంచి తీసుకొని ఇలా లాభాల బాటల ఈ మూడు నెలలకు తీసుకుంటే ఆపరేషన్ లాస్ నుంచి ఓవర్కమ్ అయి బయటకు పోతాను. ఆర్టీసీ ఉంటుందో ఉండో అనేటువంటి పరిస్థితుల్లో నేను చెప్పాను అధ్యక్ష. ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈ సందర్భంగా చెప్పాలంటే చెప్పాల వాళ్ళ బంధు ఎగ్జిక్యూటివ్ రిటైర్డ్ డైరెక్టర్ ఎండీగా పెట్టి సంస్థ నడిపిన అధ్యక్ష. యాభై రోజులు సమ్మె చేస్తే పట్టించుకోలేదు అధ్యక్ష. వీళ్ళు ఎలా కమిటీ కాకపోవడంతో ఒక కమిటీ చేసి ఇక దోపిడీ ఎలక్షన్లు ఒకటే యాభై వేల ఆర్టీసీ కుటుంబాలు వ్యతిరేకిస్తున్నాయి, మనం గెలవలేం కావచ్చు అనేటువంటి ఆలోచనతోటి ఆర్టీసీ కార్మికులకు ఒక ఈ భూతద్దం రేటు చూపెట్టిన అధ్యక్ష. అయినా వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు కాబట్టి మీరు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి పిఆర్సీ ఇచ్చిన ట్వంటీ వన్ పర్సెంట్ వాంతో పాటుగా రెండు వేల పదమూడు నుంచి ఉన్నటువంటి బకాయిలు ఎవరిచ్చిన అధ్యక్ష? బకాయిలు రెండు వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేసిన. అవును, పంపిణీలో జాప్యం జరుగుతుండొచ్చు తప్పకుండా. ఈ వేదిక ద్వారా, ఈ సభ ద్వారా ఇప్పటికే ప్రభుత్వం ఎనిమిది వేల ఎనభై కోట్లు ఇచ్చింది, మిగతా కూడా ఇస్తామనే మాట మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఏదైతే ఆదరా బాదరా అధ్యక్ష, డేటు పదిహేనవ తారీఖు ఇరవై తొమ్మిదవ తేదీ నాడు వీళ్ళు క్యాబినెట్ చేసి దాని తర్వాత పది తారీఖున నోటిఫికేషన్ వచ్చింది అధ్యక్ష. ఇక వీళ్ళు దీని గురించి మాట్లాడతారు, ముసలి కన్నీరు కాలుస్తారు. నిజంగా ఆర్టీసీ కార్మికులకు ముందు చిత్తశుద్ధి ఉంటే పది సంవత్సరాలుగా ఆర్టీసీని ఎందుకు చంపే ప్రయత్నం చేశారు? ఆర్టీసీని మొత్తంగా ఆస్తులను వాళ్ళ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులకు ఆర్టీ అప్పనంగా అప్పచెప్పినటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష. ఇలా తక్కువ ధరలకు అప్పచెప్పి మీ మీ శాసనసభ్యులకు ఆనాడు మీ ఇష్టం ఉన్నట్టుగా ఆర్టీసీ ఆస్తులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష. ఈ రోజు ఇటువంటి పరిస్థితులల్లా గౌరవ సభ్యులు ఆనాడు ఆర్టీసీల సంక్షేమానికి కృషి చేస్తా అని పాపం ఆయన మాట ముఖ్యమంత్రి గారు వినకపోతే ఇటు ఆర్టీసీ కార్మికుల ఒత్తిడి అటు పెట్టి ఆఖరి సంఘాలనే బద్దు చేసినటువంటి వీళ్ళు ఇలా వీళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే తప్పకుండా మా ప్రభుత్వానికి ఆర్టీసీ సంక్షేమం, ప్రజల రవాణా సౌకర్యం, ఆ విధంగా కార్మికుల సంక్షేమం మా బాధ్యత. మేము ఈ మూడు అంశాలను పూర్తిగా తీసుకొని ఎక్కడ కూడా ఆర్టీసీకి అన్యాయం జరగకుండా కార్మికులకు సంబంధించి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల చర్యలు తీసుకుంటాం అనేటువంటి మాట మనం చేస్తూ ఈరోజు ఆర్టీసీకి సంబంధించి మాట్లాడే నైతిక హక్కు కూడా టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులకు, అందులో హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఐదేళ్లు ఉన్నాడు, ఆర్టీసీకి ఏ విధంగా సహకారం చేసినారు కానీ బడ్జెట్లో పదిహేను వందల కోట్లు పెడతారు, నాలుగు వందల కోట్లు కూడా ఇవ్వనటువంటి లెక్క మొత్తంగా వారికి నేను లిఖితపూర్వకంగా మీ ద్వారా పంపిస్తా అధ్యక్ష. వీళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఇవాళ మేము రెండు వేల నాలుగు వందల కోట్లు మహిళా మహాలక్ష్మి కింద ఇచ్చినటువంటి సొమ్ములో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆర్టీసీకి ఇచ్చినాం. రెండు వందల ఎనభై కోట్ల బాండ్ రూపంలో ఎనభై కోట్లు ఇచ్చినాం. ఇరవై ఒక్క శాతం పిఆర్సీ ముప్పై ఐదు కోట్ల అదనం భారం పడుతున్నా ఇలా ఆర్టీసీ మీద నిర్ణయం తీసుకున్నాం. భవిష్యత్తులో అన్ని రకాల ఆర్టీసీ సంక్షేమానికి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నాం. అధ్యక్షుడు ఒకసారి వాళ్ళు అడగండి, ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు, వాళ్ళ ఆనాడు ఉన్నటువంటి ఎంపీ, లేదా ఇంకొక గతంలో ఉన్నటువంటి ఎంపీ, ఇవన్నీ తీసుకున్న ఆస్తులు ఆనాడు మీకేమనిపించలేదు అధ్యక్ష? ఆర్టీసీ సంక్షేమం ఆనాడు కనవలేదా? నేను అన్నిటికంటే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను వీళ్ళను, అసలు ఆర్టీసీ లాంటి సంస్థకు ఇవాళ ఒక రిటైర్డ్ ఈడీని ఎందుకు ఎండి పెట్టినారో చెప్పమని అడుగుతూ, తప్పకుండా మరొక్కసారి ప్రభుత్వం పక్షాన మీ ద్వారా సభందరి కూడా సమస్త ఆర్టీసీ కార్మికులు చెప్తాను, తప్పకుండా ప్రభుత్వం ఈ అంశం పరిశీలనలో ఉంది. వాళ్ళు కమిటీ కాక ఒక కమిటీ చేసి జాప్యం చేసి ఉండొచ్చు. మేము దాని మీద చర్చల ప్రక్రియ ఇతరత్ర కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. తప్పకుండా దానికి సంబంధించి ఆర్టీసీ కార్మికులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
ఆర్టీసీ కార్మికులను గవర్నమెంట్లోకి తీసుకోవడం, దీని మీద తెలిసిన ఒకటి తెలియని ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. ఆ గవర్నర్ గారు పాపం మాకు తెలిసి తెలియక అనవసరంగా వివాదం కొని తెచ్చుకున్నారు ఆమె అనవసరంగా. ఆర్టీసీ పెట్టిందే ప్రజలకు ప్రజా రవాణా ఉండాలని చెప్పి అధ్యక్ష. సరే, క్రమేణా కాలక్రమంలో ఆ సంస్థ నష్టాల్లో కూరుకుపోవటం ఇదంతా జరుగుతూ వచ్చింది. నేను కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా పనిచేసిన అధ్యక్ష. నేను పనిచేసిన రోజుల చాలా డెడికేటెడ్గా పనిచేసి, నేను మినిస్టర్గా బాధ్యత తీసుకున్న రోజు ఆనాటి ఏపీఎస్ఆర్టీసీ పద్నాలుగు కోట్ల నష్టాలలో ఉండే అధ్యక్ష. ఆ పద్నాలుగు కోట్ల నష్టాలను పూడుస్తూ వివిధ రకాల ప్రక్రియలు అక్కడ ప్రవేశపెట్టి మరొక పద్నాలుగు కోట్ల రూపాయల ఆదాయం తెచ్చినాం అధ్యక్ష ఆర్టీసీకి. అంటే తమను పూడ్చగలిగితే, శక్తి సామర్థ్యాలు ఉంటే నష్టాన్ని పూడ్చవచ్చు. కానీ ఈ మధ్య ఏమైపోయిందంటే అధ్యక్ష, అనేకమైనటువంటి డీజిల్ పెరుగుదల మన ఆర్టీసీ వాడే మేము ఆషామాషిగా చేయలేదు అధ్యక్ష, ఏ పని కూడా అట్లా చెయ్యం మేము. గతంలో ఆర్టీసీ కార్మికులు సమ్మె చేశారు, మమ్మల్ని గవర్నమెంట్లో తీసుకోమన్నారు. మేమేం చేసినామంటే మీకు తగిన డబ్బులు ఇస్తాం, మీరు నడపండి, లాభాలు తీసుకొచ్చే ప్రయత్నం చేయమని ఒక బెస్ట్ ఐపీఎస్ ఆఫీసర్ని అక్కడ ఎండీగా వేసి, మనం మంచి అనుభవం ఉన్నటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని చైర్మన్గా వేసి విశ్వ ప్రయత్నాలు చేసినారు. వాళ్ళు కూడా ఎంత చేసినా ఈ అబ్నార్మల్ డీజిల్ ప్రైస్ అధ్యక్ష మన చేతులు ఉండలేదు, అది సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటా ఉంది. అది ఎట్లా ఉందంటే సుమారు నలభై లక్షల కిలోమీటర్లు తిరుగుతాయి అధ్యక్ష మన బస్సులు. ఆరు లక్షల లీటర్ల డీజిల్ ప్రతిరోజు కాల్స్తాయి అవి, సిక్స్ ల్యాక్ లీటర్స్ డీజిల్.
అరవై రూపాయల డీజిల్ నూట పది రూపాయలు నూట ఐదు రూపాయలు అయిపోయింది. అమాంతంగా నలభై ఐదు రూపాయలు పెరిగితే రోజుకు రెండున్నర కోట్ల రూపాయలు డీజిల్ మీదనే నష్టం వస్తూ ఉంది అధ్యక్ష. ఎక్కడి నుంచి మొదలు పడాల సంస్థ? మొన్న క్యాబినెట్లో మేమందరం కూడా దాదాపు ఐదున్నర ఆరు గంటలు చర్చించి, గతంలో మనం వద్దనుకున్నాం, మరి ఇప్పుడు ఏం చేయాలి? మా చర్చలో తేలింది ఏంటంటే అధ్యక్ష, నేను కుల్ల కుల్ల చెప్తా ఉన్నా, కానీ దాచిపెట్టేదేం లేదు. ప్రజలకు రవాణా సదుపాయం కల్పించడం ఏ ప్రజాస్వామ్య ప్రభుత్వానికైనా ఒక సోషల్ ఆబ్లిగేషన్. మరి ఆర్టీసీని తీసేద్దామా? తీసేయడానికి లేదు. ఆర్టీసీ బెస్ట్ స్కిల్ ఉన్న సంస్థ, జీరో యాక్సిడెంట్ యాక్సిడెంట్ ఫ్రీ ఉండే సంస్థ, ప్రయాణికులను క్షేమంగా చేరవేసే సంస్థ. మనమే లక్షల కొద్ది పాసులు ఇస్తూ ఉంటాం విద్యార్థులకు మరొకలకు. మరి అది మంచి సదుపాయం, ప్రజలు కూడా బస్సు ఉండాలని కోరుకుంటారు తప్ప పోవాలని కోరుకోరు. మరి ఇప్పుడు ఏం చేయమి? ఆ సంస్థగా మనుగడ సాగించే ప్రయత్నం లేదు. ఇంకా ప్రభుత్వమే సాకాల, ప్రభుత్వమే సాధాల్సిందే, వాళ్ళు చేయలేరు. వాళ్ళ వాళ్ళ కాలికి మస్తు ప్రయత్నాలు చేసినారు. గోవర్ధన్ గారు, ఆ ఎండి గారు చాలా ప్రయత్నం చేసినారు. చివరి క్యాబినెట్లో తేలింది ఏంటంటే వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వందల కోట్లు ఇస్తా ఉన్నాం అధ్యక్ష. ఇప్పుడు బడ్జెట్లో పెట్టి మరీ ఇస్తా ఉన్నాం. Every year fifteen hundred crores we are giving to the R T C. Government లేదన్న పేరే కానీ గవర్నమెంటే సాత్తా ఉంది దాన్ని. ఆ వచ్చేది ఏమూలకు సరిపోవడం లేదు. కాబట్టి ఇంక తప్పదు మనకు, ప్రజలకు ప్రజా రవాణా ఉండాలి. ఏ ఆబ్జెక్టివ్తో దాన్ని పెట్టినారో ఆ బాధ్యత నుంచి మనం తప్పించుకోలేము, తప్పకుండా ఉండి తీరాలే. కమాన్ ప్ర ప్రభుత్వంలోకి తీసుకుందాం, ఆ కార్మికులకు పాపం భద్రత వస్తుంది, వాళ్ళకి చిక్కులని పోతాయి, ఆ విధంగా చాలా బాగుంటుందని మేము భావించి మన క్యాబినెట్లో ఫైనల్ డెసిషన్ తీసుకున్నాం. వద్దన్న వాళ్ళు ఇప్పుడు ఎట్లా తీసుకున్నారని మాట్లాడే పిచ్చి వాళ్ళు కూడా ఉన్నారు బయట, వాళ్ళతో సంబంధం పెట్టుకోలే. ఏ పని చేసినా గవర్నమెంట్ ఒక బాధ్యత ఉంటుంది, ఒక లోతైన దృక్పథం ఉంటుంది, ఒక పరిశీలన ఉంటుంది, దాని మీద స్టెప్ తీసుకుంటాం. ఈ సగం సగం ఎందుకు, బయట మేనేజ్మెంట్ ఎందుకు, మనమే ప్రభుత్వమే డబ్బులు పెట్టి ఇంకా కొంచెం దాన్ని స్పీడ్ చేసేటట్టు పది రూపాయలు ఎక్కువ వచ్చేటట్టు కూడా చేద్దాం, మంచోళ్ళకి ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లను పెడదాం, యంగ్ ఆఫీసర్లను పెట్టి బాగా పనిచేద్దాం అనే ఉద్దేశంతో ఆ నష్టాలు ఎట్లాగో భరిస్తున్నాం కాబట్టి అనవసరంగా అక్కడ ఎందుకు అకౌంట్స్ మన దగ్గరికే వస్తాయి, మొత్తం బాగుంటుందని చెప్పి నిర్ణయం చేసినాం. కొంతమంది ఎంత దుర్మార్గంగా అంటే అధ్యక్ష, ఇంత నీచులు కూడా ఉంటారు రాజకీయాలలో, ఆర్టీసీ ఆస్తుల మీద కన్నేసినాము అని మాట్లాడతారు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుంది అధ్యక్ష? ఇంతకన్నా దరిద్రం ఏం చేసినా ఒక అడ్డం పొడువు మాట్లాడతామంటే ఇదే దుఃఖం కలిగించేది అధ్యక్ష. ఇంత బాధ్యతాయుతంగా ప్రభుత్వం చేసే పనిచేసే ప్రభుత్వం ఆర్టీసీ సేవలు పెంచుతాం, ఆ బస్టాండ్లను ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం, మోడర్నైజ్ చేస్తాం, సౌకర్యాలు పెంచుతాం, ఇంకా అవసరమైతే ఇంకో పది ఎకరాల జాగా తీసుకుంటాం. ప్రభుత్వ పరంగా ఎన్ని డిపోలు కట్టిస్తున్నాం అధ్యక్ష? ఇప్పుడే అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగినారు, బండ్లగూడలో నాకు బస్ డిపో కావాలని చెప్పి. ఎందుకు అడుగుతున్నా? అక్బరుద్దీన్ పర్సనల్ ఏం లేదు అక్కడ, ఆ ప్రాంత ప్రజలకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కావాలి. His idea is his constituency people should get good facility, definitely government will take up. దానిలో ఏమవుతుంది, ఇంకా అదనంగా జాగాలు సమకూరుస్తాం. అభి బోలేతే అక్బర్ భాయ్ కేం औकाफ जमीन का है, वहाँ से नो ऑब्जेक्शन लेके वहाँ सारी चीज़ बना सकते बोले.
ऐसा और ज़मीन हम आरटीसी को देंगे, देते ही जाएंगे, उस संस्था को बढ़ा लेंगे। वो अपना संस्था है, अपना घर का बच्चा है, उसको कैसे मार देते। तो इतने तो మాట్లాడు దుర్మార్గం మాట్లాడే ఈ చిల్లరగాల మాటలని కాదు. ప్రభుత్వం అంటే ప్రభుత్వానికి ఒక బాధ్యత ఉంటుంది, సమాజానికి మేము జవాబుదారులము. ఖచ్చితంగా రవాణా సదుపాయాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలని, ప్రజలకు ప్రజా రవాణా అందుబాటులో ఉంచడం ప్రజాస్వామిక ప్రభుత్వం యొక్క సామాజిక బాధ్యతని గుర్తించి క్యాబినెట్లో నాలుగు గంటల సేపు మేము చర్చించి దాన్ని ప్రభుత్వంలోనే చేర్చుకుని ఇంకా బాగుంటుందని చెప్పి మా ఆలోచించి ఒక బాధ్యతాయుతమైన నిర్ణయం తీసుకున్నాం. అందులో కూడా ప్లస్ మైనస్ అన్ని చర్చించి డైరెక్ట్ గవర్నమెంటే కరెక్ట్ అని చెప్పి వాళ్ళని తీసుకున్నాం. వాళ్ళకి భద్రత వస్తూ ఉంది. అప్పుడు పీఆర్సీ ఇస్తాం, వాళ్ళకి ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఏ సదుపాయం ఎంప్లాయీస్కి ఇచ్చినా ఆ నలభై మూడు వేల ఉద్యోగులకు కూడా అన్ని పెరుగుతాయి. పాపం వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు, ఉద్యోగ భద్రత వస్తుందని, కార్యకలాపాలు కూడా పెరుగుతాయని అనుకున్నాం అధ్యక్ష. మరి ఆ గవర్నర్ గారు ఎందుకు ఉంచుకున్నారో తెలియదు. ఆ పని లేని పని లేనంత పెట్టుకొని తొంభై ఆరు క్లారిఫికేషన్లు అడిగి అది మినిమం అధ్యక్ష అసలు గవర్నర్ గారు.